ప్లాస్టిక్ లంచ్ బాక్సెస్ వాడడం వల్ల కూడా PCOD పెరిగే అవకాశం ఉంటుందా మేడం?
ప్లాస్టిక్ లంచ్ బాక్సెస్ కానీ, మనం వాడే ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ కానీ, ఆహ్, పిల్లలకి ఇప్పుడు కొన్నిసార్లు మనం డైరెక్ట్‌గా దొరుకుతున్నాయి. ఇప్పుడు చిప్స్ అనో వాటెవర్ అవన్నీ ఆ ప్లాస్టిక్ ప్యాకేజింగ్ వల్ల కానీ, ఇంకా అంతకన్నా ఇంకా చెప్పాలంటే పిల్లలకి వేసే డైపర్స్. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకి ఇప్పుడే మెచ్యూర్ అయిన పిల్లలు వేసుకునే శానిటరీ నాప్కిన్స్. ఇవన్నిటిలో కూడా there are endocrine disruptors. So, E D Cs అంటాం. అంటే ఎండోక్రైన్ డిస్రప్టివ్ కెమికల్స్. ఈ అన్నిటి వల్ల ఇప్పుడు పీసీఓడియే కాదమ్మా, PCOD ఆహ్, చిన్న వయసులో పీరియడ్స్ రావడం, పెద్దవాళ్ళకి మెనోపాజ్ ఎర్లీగా రావడం, ప్లస్ క్యాన్సర్స్ పెరగడం, మగవాళ్ళలో స్పెర్మ్ కౌంట్ అనేది తగ్గిపోవడం, చాలా హై థైరాయిడ్ ఇష్యూస్ రావడం, అంటే హార్మోనల్ ఇంబాలెన్సెస్ రావడం వల్ల అన్నిటికీ రీజన్ is ఈడీసీస్. ఆయిల్ లేకుండా చేసుకోవాలి అని we are using non stick. దాంట్లో కూడా ఈడీసీస్ ఉన్నాయి. దోస పెనాలు కానీ నాన్ స్టిక్‌వి వాడొద్దు అని చెప్తున్నారు.